mangalagiri Ambedkar సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద విద్యుత్ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యంలో గురువారం సంస్మరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, పిల్లలమర్రి నాగేశ్వరరావు, సిపిఎం నాయకులు వేసం జవహర్లాల్, ఎస్ఎస్ చంగయ్య, కుర్రా ఏడుకొండలు, సిపిఐ ఎంఎల్ నాయకులు కూరపాటి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పెద్ద స్వతంత్ర పోరాటం ఉద్యమంలాగా రాష్ట్ర వ్యాప్తంగా మహో ఉద్యమం జరిగినటువంటి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అలానే హైదరాబాద్ నగరంలో 2000 సంవత్సరానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల మీద అప్పటికీ 10 దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచినప్పటికీ విద్యుత్ ఛార్జీలు తగ్గించమని రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాల్లో ఆందోళన నిర్వహించి ప్రభుత్వం వెనక్కి తీసుకోకుండా ఉంటే హైదరాబాద్ నగరంలో నిరాహార దీక్షలు వామపక్షాలు కాంగ్రెస్ నాయకత్వాన ఏమైంది? ఆ తర్వాత ఈ విద్యుత్తుమానికి తలొక్కి ప్రభుత్వం కూలిపోయింది. ఇది ప్రజల యొక్క నిరసన, ఇది ప్రభుత్వం యొక్క నినాదం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఈ రోజు ఏం చేస్తా ఉంది? జగన్ గారు ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నాడో, ఆదానికి అనుకూలంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నాడో, ఆ స్మార్ట్ మీటర్లని అదే లోకేష్ గారు పాదయాత్రలో, అదే చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, దీన్ని వ్యతిరేకించండి చెప్పి నినాదించారు తెలుగుదేశం ప్రభుత్వం.
ఆ రోజు హైదరాబాద్ నగరంలో బషీర్బాగ్ నగరంలో ప్రాంతంలో విద్యుత్తు ఆ రోజు నుండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యుత్ ఛార్జీలు 10 దడపల పెంచుతూ ప్రజలపైన భారాలు మోపిన నిరసనగా పెద్ద మహా ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో ముగ్గురు కామ్రేడ్స్ మరి అసులు బాధ జరిగింది. దానిలో ఎంతో మంది కామ్రేడ్స్ కూడా రబ్బర్ తోటాలకి దెబ్బలు తిని ఎన్నో అంగవైకల్యం చేసినటువంటి కార్యక్రమం జరిగింది. అసలు ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు రాష్ట్రంలోని ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వామపక్ష పార్టీలు ఈరోజు సిపిఐ, సిపిఎం పార్టీలు, సిపిఐఎంఎల్ పార్టీలు mangalagiriలో ఈ నిరసన కార్యక్రమాన్ని అమరవీరుల యొక్క స్ఫూర్తితో ఈ ప్రభుత్వం యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయటం అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ.
కామ్రేడ్స్కి జోహార్లు చెప్తూ, అలానే గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం నిరంకుశంగా 90 రోజులు ఆ రోజు ఉద్యమం నడిపిన సందర్భంగా బషీరాబాద్లో కాల్పులు జరిగి అమరులైన అందరికీ జోహార్లు చెప్తూ, ఈరోజు నిరంకుశంగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి జనం మీద 17,000 కోట్ల రూపాయలు ప్రజల భారాన్ని మోపుతుంది. తెలియకుండానే స్మార్ట్ మీటర్లు పెట్టి, అలానే టోల్ ఛార్జీలని, అలానే నిత్యావసర వస్తువులు, అలానే పెట్రోలు, డీజిల్ లాంటి మొత్తం సామాన్య ప్రజల్ని దోచుకుంటున్నారు, జేబులకి బొక్కలు పెడుతున్నారు.
అప్పటి టీడీపీ గవర్నమెంట్లో పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి దాదాపుగా 4 నెలల పాటు 9 వామపక్షాల ఆధ్వర్యంలో అనేక రకాలైన ఉద్యమాలు జరిగినాయి. అయినా ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచడానికే మొగ్గు చూపి మరి ఆగస్టు 28వ తేదీన మరి ఆయన వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగితే మరి ఆ రోజు ఉద్యమకారుల్ని అసెంబ్లీ వరకు రాకోకుండా ముళ్ళ కంచెలు వేసి బాష్పాయిలు ఉపయోగించి వాటర్ క్యాన్లతో, రబ్బర్ బుల్లెట్లతో భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు. మరి ఆనాడు జరిగినటువంటి బషీర్ బాగ్ ఉద్యమంలో ఉద్యమకారులైనటువంటి ముగ్గురు మరణించడం కూడా జరిగింది.
పార్టీ పాత చరిత్రని మర్చిపోయినట్టున్నారు. 2000 సంవత్సరంలో కరెంటు ఛార్జీలు పెంచి ప్రజాగ్రహానికి గురై ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి ఈరోజు మళ్ళీ పునరావృతం కాబోతా ఉంది. ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో ఆదాని మీటర్లు తీసుకొచ్చి ఇళ్లకి 9,000, బయట వ్యాపార సంస్థలకి 18,000 ఖర్చు పెట్టి మరీ మనం పెట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీంతో పాటు అనేక రకమైనటువంటి ఛార్జీలు పెట్టి బిల్లులు విపరీతంగా పెంచుతూ ఉన్నారు. 2000 సంవత్సరంలో 10 రూపాయలు ఉన్నటువంటి కరెంటు బిల్లు, 15 రూపాయలు ఉన్నటువంటి కరెంటు బిల్లు 100 రూపాయలు, 200కి పెంచినటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, 200, 500 ఉన్నటువంటి బిల్లు 1000, 1500, 2000 పెంచుతా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చరిత్ర పునరావృతం కాబోతా ఉంది.